Hi guys, good morning, welcome vlog in our channel. చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను. సో మేము Tripకి వెళ్ళి వచ్చిన రోజైతే ఏం తీయలేదండి. ఇంక ఇది నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నేను వ్లాగ్ స్టార్ట్ చేసేసాను. సో ఇంకా మేము సాటర్డే రోజు వచ్చాము, సండే రోజు ఫుల్ రెస్ట్ అనమాట. సో ఇది మండే రోజు వ్లాగ్ అనుకోండి. సాటర్డే సండే ఫుల్ రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ ఎయిట్ అయిపోయిందా. ఇంక ఇప్పుడైతే ఏంటంటే నేను దోశ బ్యాటర్ అయితే పట్టేస్తున్నాను. సో నైటే నానేసేసాను. మార్నింగ్ లేసి దోశ బ్యాటర్ పడితే మాకు నైట్కి అలాగే నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా బ్రేక్ఫాస్ట్ అవుతుంది కదా అనేసి అయితే ఇక్కడ ఫస్ట్ దోశ బ్యాటర్ అయితే వేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ టూ డేస్ నుంచి చేతగాక ఏం చేయలేదు. సరేలే అనేసి ఇవి శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు, మా ఇంట్లో నల్ల శనగలు అండ్ అలాగే తెల్ల శనగలు పిల్లలు ఇష్టంగా తింటారండి. స్నాక్స్గానైనా సరే ఓకే, మన మామూలుగా బ్రేక్ఫాస్ట్ టైంలోనైనా తినేస్తారనమాట. సో అవైతే అక్కడ ఉడికిచ్చేసాను. ఇంక ఇక్కడ టీ పెట్టేసుకున్నాను. Tripకి వెళ్ళిన ఎవ్రీ ఎక్కడైనా సరే ఏ ప్లేస్లోనైనా టీ మనకు నచ్చినట్టు ఉండదు కదా. సో ఇంటికి రాగానే మనం పెట్టుకుంటే హాయే వేరబ్బా. ఇంకా టూ డేస్ అయిపోయింది కదా, బట్టలు వేస్తూనే ఉన్నాను వేస్తూనే ఉన్నాను వేస్తూనే ఉన్నాను. ఎయిట్ డేస్ కదా. సో ఇంక ఇవి ఇంకా ఇన్ని బట్టలు మిగిలిపోయాయి అనమాట. ఇలాంటివి త్రీ బ్యాగ్స్ నిండా బట్టలు అయితే అయిపోయాయి. ఇంక ఇవి కొన్ని ఉన్నాయి, ఇవి డెలికేట్గా వాష్ చేయాల్సినవి. ఇంకా వేసేసాను. ఇంకొక ట్రిప్ అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. సో వెదర్ చాలా చేంజ్ అయిపోయింది కదా, సో అక్కడికి ఇక్కడికి ఇంకా చాలా డిఫరెన్స్ అయిపోయింది. ఇంకా వేడి వాటర్ అయితే పెట్టేసుకొని వేడి వాటర్ తాగుతూ నా ఫేస్ చూసుకుంటున్నాను. ఫేస్ అయితే చాలా టైడీగా అయిపోయింది. ఎంత అంటే ఎయిట్ డేస్ మేము ఎంత తిరిగామనింది ఇంకా అది మాకు మాత్రమే తెలుసు. సో ఆ వ్లాగ్స్ కూడా ఇంకా నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఎడిటింగ్కి టైం పడుతుంది, ఎందుకంటే ఒక్కొక్క వీడియోస్ అనేవి తీసాను. సో అవన్నీ కలెక్ట్ చేయడానికి టైం అయితే పడుతుంది. స్కిన్ కొంచెం పడుకొని లేసాను కదా, ఫేస్ అయితే కొంచెం బాగా అయిపోయింది, కానీ స్కిన్ కొంచెం డ్యామేజ్లా ఉంది. ఇంక ఇక్కడ నా టీ అయితే అయిపోయింది. ఫస్ట్ కూర్చొని ప్రశాంతంగా టీ అయితే తాగేశాను. అండ్ ఇందాక మీకు బట్టలు చూపించేశాను కదా, సో అవి ఆల్రెడీ అయిపోయాయి. మళ్ళీ ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసేసాను. సూట్ కేస్ ఖాళీ అయిపోయింది. ఇంకా ఆ బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంక ఇవి అయిపోయాయి అంటే మేము Tripకి వెళ్ళి వచ్చినప్పుడు తీసుకెళ్ళిన బెడ్షీట్స్ ప్రతి ఒక్కటైతే వాషింగ్ అయితే అయిపోయింది. Tripకి వెళ్ళడం ఒకెత్తండి, వెళ్ళి వచ్చిన తర్వాత ఒకెత్తు, వెళ్ళే ముందు వన్ వీక్ ముందు వర్క్స్ ఉంటాయి చూడ, అవి ఇంకో ఎత్తు అనమాట. సో ఇవైతే బట్టలు త్రీ డేస్ టూ డేస్ నుంచి పిండుతున్న బట్టలన్నీ ఒకటే దగ్గర వేసాను. అప్పుడే మడత పెట్టాలంటే ఓపిక రావట్లేదండి. ఇంక ఇక్కడ మా వాడికి ఒక బొమ్మ కొనిచ్చాము తిరుపతిలో. ఇంకా ఆ బొమ్మతో అయితే ఆడేస్తున్నాడు. ఇందాక మీకు చూపించాను కదా శనగలు అయితే ఉడికేసానని. సో ఇంకా వాటిని ఇలా తాలింపు వేసేసి లెమన్ స్క్వీజ్ చేసి సైడ్కి కొన్ని ఆనియన్స్ ఇచ్చేసాను అనుకోండి, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ ఇడ్లీ దోశ కాకుండా ఇలాంటివి కూడా ఒక్కొక్కసారి ట్రై చేసేసేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తర్వాత నేను ఏం చేశానంటే హెడ్కి మంచిగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను.
నేను రాగానే అప్లై చేసుకుందాం అనుకున్నాను. సో ఎయిట్ డేస్ నుంచి తలకి ఆయిల్ లేదు కదా, సో అలా అనేసి మంచిగా ఆయిల్ అయితే బాగా అంటే బాగా అప్లై చేసేసాను. అండ్ ఇక్కడ చూస్తున్నారా, టూ త్రీ డేస్కి నా ఫేస్ కూడా కొంచెం అంటే కొంచెం చూడ్డానికి బాగుండింది. ఇంకా ఆ రోజు అయితే భయంకరంగా ఉండింది. మంచిగా ఆయిల్ పట్టించేసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉండి మంచిగా హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇప్పుడు చాలా రిలాక్స్డ్గా ఉందన్నమాట. హెయిర్ కూడా ఎంత బాగా అయిపోయిందంటే అంత బాగా అయిపోయింది. సో ఇక్కడ నేను ఇంట్లో కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, సో పట్టించిన కోకోనట్ ఆయిల్ అది యూస్ చేస్తున్నాను. హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గింది, హెయిర్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. ఇంక ఇదంతా అయిపోయాక నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇవాళ బెండకాయ టమాటా, టమాటా రసం, అలాగే రైస్. ఎంత అయినా కూడా అండి, మనం బయట ఎంత మంచి రెస్టారెంట్స్లో ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా కూడా వన్ ఆర్ టూ డేస్కి బాగుంటుంది, తర్వాత మన ఇంటి ఫుడ్డే బాగుంటుంది. ఇంకా రాగానే మంచిగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసుకొని తినేసాము. ఇంకా ఇది సీజనల్ ఫ్రూట్, సీజనల్ ఫ్రూట్ అనే కాదు, ఇవి మా ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా ఉండేవన్నమాట. ఆరెంజెస్ అండ్ కివి, ఇవి మాత్రం రెగ్యులర్గా ఉంటాయండి. ఇది లేదు అనేది ఉండదు, రెండిట్లలో ఏదో ఒకటైతే ఉంటుంది. అండ్ కివి అయితే నాకు మా పాపకి చాలా ఇష్టము, ఇది తింటే చాలా మంచిది. దీంతో మనం మిల్క్ షేక్ కూడా చేసుకొని తాగొచ్చు. సో ఇక్కడ నేను మీకు ఒకటి మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. సో ఇది హెల్దీ లడ్డు. ఇది నేను ఇదివరకు షార్ట్లో పెట్టాను, కానీ చాలామంది క్లియర్ అంటుంటే నేనైతే ఇప్పుడు క్లియర్గా చూపించేస్తున్నాను. సో దీనికి కావాల్సిన మనకి అవిసె గింజలు, బాదం, కాజు, పంప్కిన్ సీడ్స్, అలాగే water melon seeds, sunflower seeds, కొన్ని నువ్వులు అండ్ అలాగే కొంచెం పల్లీలు, మనకి బెల్లం. నేను ఇది బెల్లంతోనే చేస్తానండి, ఇంకా షుగర్ అయితే యూస్ చేయను. ఇది చాలా బాగుంటుంది. సో క్వాంటిటీస్ అంటే మనము ఇందాక తీసుకున్న సీడ్స్ అన్నీ వన్ వన్ కప్ తీసేసుకొని, పల్లీలు అండ్ నువ్వులు మాత్రం one and half one and half తీసుకోవాలి. ఎందుకంటే ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి. ఇప్పుడు మామూలుగా లేడీస్కి పీరియడ్స్ టైంలో కొంచెం బ్యాక్ పెయిన్ అలాంటివి వస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు పిల్లలు కూడా చిన్న ఏజ్లోనే మెచ్యూర్ అయిపోతున్నారు. సో వాళ్ళ బోన్స్ బలంగా ఉండాలన్నా, వాళ్ళు హెల్తీగా ఉండాలన్నా ఈ లడ్డు చేసి పెట్టండి. డైలీ ఒక లడ్డు పిల్లలకి, పెద్దవాళ్ళకి, పిల్లలకి, అలాగే మగ పిల్లలకి కూడా పెట్టండి. వాళ్ళు కూడా బలంగా ఉంటారు. ఎందుకంటే ఐరన్ డెఫిషియన్సీ అనేది ఈ మధ్య చాలా కామన్ అయిపోతుంది కదా. సో అలాంటి వాటికైతే ఇది సూపర్గా యూజ్ అవుతుంది అనమాట. సో అందుకే మీకు ఇది చెప్తున్నాను. ఇలాంటివి చాలా రెసిపీస్ అయితే ఇంకా రాబోతున్నాయి. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా వంటలు కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇప్పుడు ఇవన్నీ సీడ్స్ ఉన్నాయి కదా, వీటిని నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఎండలో ఎండబెడతానండి. జస్ట్ ఒక ఒక one hour half an hour పైన ఎండబెట్టేసి తర్వాత లో ఫ్లేమ్లో, చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఈ అవిసె గింజలు మాత్రం నువ్వుల్లాగా టప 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 అని పేలిపోతూ ఉంటాయి. కొంచెం మూత పెట్టేసి లైట్గా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. వీటిని అలాగే వదిలేసామనుకోండి మాడిపోతే లడ్డు టేస్ట్ అనేది అస్సలు బాగోదండి, ఘోరంగా అయిపోతుంది. సో అందుకే వీటిని అయితే అన్నిటిని ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్ని మనం మ్యాక్సిమం ఎండలో పెడితే ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతుంది.
లేదు ఇప్పుడు ఎండలో పెట్టలేము, ఎండలో పెట్టాలంటే మరీ ఇబ్బందిగా ఉంది అంటే ఎండ రావట్లేదు అనుకుంటే మాత్రం మీరు ఒక టెన్ మినిట్స్ అయితే మంచిగా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇక్కడ బాదం అండ్ జీడిపప్పు కూడా నేను ఫ్రై చేస్తానండి. మీకు ఇవి ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా పిల్లలకి నేను మార్నింగ్ బాదం ఇస్తాను కాబట్టి ఇందులో కొంచెం తగ్గించి వేసాను. మీరు ఇంకెక్కువ వేసుకోవాలంటే ఇవి వేసుకోవచ్చు, ఇందులో పిస్తా వేసుకోవచ్చు, వాల్నట్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. లేదు మేము బెల్లంతో చేసుకోము అని అంటే మనకి ఖర్జూరం ఉంటుంది కదా, డేట్, అది వేసి కూడా స్వీట్నెస్ కోసం యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. కానీ ఎలా తిన్నా ఇది చాలా హెల్దీ లడ్డు అండి. చాలామందికి తెలియదు ఇది. నేనైతే చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కళ్ళకి బాగా యూజ్ అవుతుంది. నేను రెగ్యులర్గా తింటున్నాను, మా పాపకి కూడా రెగ్యులర్గా పెడుతున్నాను కాబట్టి మాకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఆ యూజెస్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఒక కంప్లీట్ వీడియో దీని గురించి చేస్తాను, అప్పుడు చెప్తాను. ఇందులో మనము నువ్వులు పల్లీలు కూడా వేస్తాం కాబట్టి నువ్వులలో ఐరన్ ఉంటుంది, పల్లీలు కూడా చాలా బలం కాబట్టి ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఇందులో ఏదో ఒకటి యాడ్ చేసుకుంటాను అంటే అది కూడా మన ఇష్టం అన్నమాట. కానీ ఇవన్నీ యాడ్ చేస్తే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా, డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాక ఒక లడ్డు ఇవ్వండి. లడ్డు పెద్ద సైజులో చుట్టాలని ఏం లేదు, చిన్న సైజులో పిల్లలు తినేంత సైజులో చుట్టేసి ఇచ్చినా కూడా చాలా హెల్దీ. లేదంటే ఈవినింగ్ మన పిల్లల స్నాక్స్ టైం ఉంటుంది కదా, ఆ టైంలోనైనా ఇవ్వచ్చు. ఇలా అన్నీ వేయించేసుకొని మీకు చల్లార్చుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. వీటిని బాగా పేస్ట్ లాగా చేసేసుకోవద్దు, జస్ట్ మనము విప్ చేసుకుంటూ విప్ చేసుకుంటూ చేసేసుకుంటే మంచి పౌడర్ అయితే అయిపోతుంది. ఇంకా పౌడర్ చూసారా, ఇదిగో ఇలాగా ఆ పౌడర్ అయిన తర్వాత దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేసేయాలి. ఇందులో ఆయిల్స్ అన్నీ రిలీజ్ అవుతాయండి. నెయ్యి వెయ్యాలి ఏమన్నా వెయ్యాలని ఏం లేదు ఇందులో, ఎందుకంటే పల్లీలలో, అవిసె గింజలలో, నువ్వులలో అన్నిట్లలో ఆయిల్ ఉంటుంది కాబట్టి జస్ట్ ఇదైతే బెల్లం పౌడర్ అండి. నా దగ్గర ఈ బెల్లం పౌడర్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. లేదంటే మీరు బెల్లం తురిమి మిక్సీ చేసుకునేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు. మంచిగా ఈ రెండింటిని మిక్స్ చేసేసాను చూసారా. ఇవి రెండు మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా లడ్డు చుట్టేసుకోవడమే. ఇది చాలా హెల్దీ అండి. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసు కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇట్లా లడ్డు చుట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మా ఇంట్లో ఫిఫ్టీన్ డేస్ ఉండడం కష్టం లేండి, వన్ వీక్ ఉంటేనే ఎక్కువ. మళ్ళీ వన్ వీక్కి మళ్ళీ చేస్తూనే ఉంటాను. ఈ ఒక్క లడ్డు అనే కాదు, నువ్వులేసి లేదా పల్లీలు బెల్లం కలిపి, నువ్వులు బెల్లం కలిపి, పల్లీలు పుట్నాలు నువ్వులు కలిపి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లడ్డూస్ అయితే ట్రై చేస్తూ ఉంటాను. పిల్లలకి ఇష్టంగా తింటారు కాబట్టి. సో ఇంతటితో నా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు నా వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను.